మొన్న తాడూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రారంభించడానికి నాగర్ కర్నూలు శాసనసభ్యులు కూచుకుళ్ల రాజేష్ రెడ్డి గారు రావడం జరిగింది. ఈ స్కూల్తో పాటు తాడూరు మండలంలో సిర్సవాడ స్కూల్ కూడా ఓపెనింగ్ చేయడం జరిగింది. గతంలో ఈ స్కూలు ఈ స్కూలు పాత స్కూల్ కూలగొట్టి ఎంజేఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో స్కూల్ కట్టిస్తా అని చెప్పి అప్పటి ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి గారు ముందల ఉన్న స్కూల్ బిల్డింగ్ పాతది, అది కూలగొట్టే అది కూలగొడుతుంటే ఇక్కడ ప్లేస్ లేదు, ఇది ప్లేస్ కరెక్ట్ కాదు, ఇక్కడనే ఎంఆర్ఓ ఆఫీస్ వెనకాల రెండు ఎకరాల పొలం ఉంది, అక్కడ కట్టండి సార్ అని చెప్పి అడ్డుకోవడం జరిగింది. దానికి సంబంధించి ఆ రోజు అధికార దాహంతో వచ్చిన స్థానిక ఎంపీటీసీ గాని జెడ్పీటీసీ గాని పార్టీకి సంబంధించిన కార్యకర్తలు అడ్డుకుంటే నీవు పోలీసులతో దొబ్బిపిచ్చి స్కూల్ బిల్డింగ్ కూలగొట్టించి నీవు అక్కడ నిర్మాణం చేయడం జరిగింది. నీవు స్కూల్ బిల్డింగ్ కట్టింది ఆహ్వానిస్తా ఉన్నాం, కానీ ప్రభుత్వ సొమ్ముతో కంపౌండ్ వాలు, షెడ్డు, టాయిలెట్స్ ఈ తాడూరు పాఠశాలకు సంబంధించి యాభై తొమ్మిది లక్షల రూపాయలు మంజూరు అయినవే కాదా? ఒక్కసారి అక్కడ ఉన్న పిఆర్ఏఈ గారు బోర్డు కంపౌండ్ వాల్ పై క్లియర్ గా రాయడం జరిగింది. అది మా ఇప్పుడున్న మా ఎమ్మెల్యే గారు ఏమన్నా నీవు రాపి నువ్వు చేసింది తూడ్చి రాపిచ్చిందా? ప్రభుత్వ నిధులు డ్రా చేసుకున్నది వాస్తవం కాదా? ఎందుకు మాట్లాడాలి? నీవు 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 ఈ మండలంలో ఈ గ్రామంలో సంబంధించి నీ పేరు మాత్రమే రోడ్డుపై స్కూల్ బిల్డింగ్ లో నీది ఎంజేఆర్ ట్రస్ట్ అని కాని రావాలి. నువ్వు కూలగొట్టిన రోజు కలెక్టర్ గారికి ఏం అప్లికేషన్ పెట్టినావు? అదే అప్లికేషన్ ప్రోటోకాల్ ప్రకారంగా అక్కడ రాసిండ్రు. మర్రన్న ఎట్లా రాస్తావు, ఎట్లా రాపిస్తావు? ఈరోజు రాత్రికి రాత్రి నువ్వు మాట్లాడినావు. ఈ రోజు రాత్రికి రాత్రి మా పార్టీ కార్యకర్తలు తూడ్చి రగోడకు పట్టపగలు ఏఈ గారి ఆధ్వర్యంలో వాళ్ళు చేసిన ప్రోటోకాల్ ప్రకారంగా మా కార్యకర్తలు కానీ అర్ధరాత్రి పోయి చేయలే. ఇది వాస్తవం కాదా? నువ్వు అభివృద్ధి చేసినా అంటున్నావు, ఏమి అభివృద్ధి చేసినావు? నీ అహంకారానికే నీ ఓటమికి కారణమై నీవు ఈ రోజు ఓడిపోవడం జరిగింది. ఇది నిజం కాదా?
ఇక్కడ ఉన్న ఎల్లబెట్ల రూట్లో ఉన్న శ్మశాన వాటి కట్టిద్దామని భూమి పూజ చేస్తే ఊరికి నువ్వు రెండున్నర మూడు కిలోమీటర్లు తీసుకుపోయి కట్టినావు. ఎవరికి అంటే ఎవరైనా చనిపోతే, భూమి లేని నిరుపేదలు చనిపోతే అంత దూరం తీసుకొని పోవాలి. నీ పేరు మాత్రం ఇక్కడ రోడ్డు పైన కట్టియాలనా? ఈ రోజు నలభై సంవత్సరాల రాజకీయ చరిత్రలో మా ఎమ్మెల్సీ గాని మా ఎమ్మెల్యే గాని ఇదే తాడూరులో రెండు ఎకరాల పొలం తీసుకున్నాడు, కాలేజీ భవనం కట్టించిండు. ఇది నిజం కాదా? ఈరోజు నేను మీ అమ్మ పేరు మీద పేరు తుడిపేస్తుంటే నేనున్నా నేను అనుకుంటే అని మాట్లాడుతున్నావు. అసలు నువ్వు జీవోలోనే ఉంది. నువ్వు ఆ రోజు కూడా నువ్వు కలెక్టర్ కలెక్టర్ కట్ చేసినావు, ఫోన్ చేసి అది రాస్తూ అది వద్దని చెప్పినావు. ఇది నీకు తెలియదా? ఆ జీవోలోనే లేకపోతే ఆ పేరు ఎందుకు రాస్తారు? నీ విచ్చల విడిగా నీ మల్ల మట్టి నల్ల మట్టి దందా, నీవు అనుకున్న దానా డబుల్ బెడ్రూమ్, మీ కార్యకర్తలు చెప్పిన దానా నువ్వు భూమి పూజ చేయాలి, టెంకాయ కొట్టాలి. ఏం చేసినావు? ఏముంది ఇచ్చింది? ఈరోజు ఈరోజు మాట్లాడుతున్నావు. ఈరోజు గవర్నమెంట్ వచ్చి ఆరు నెలలు అయ్యింది. ముసలి వాళ్ళకు నాలుగు వేల పెన్షన్, దాని మీద ధ్యాస పెట్టని చెప్తున్నావు. నీ ఐదు సంవత్సరాల్లో రుణమాఫీ చేస్తామని చెప్పి ఏం చేసినావు నువ్వు? ఏమిచ్చినావు అంటే మాట్లాడే నీది ఎంతసేపు ఉన్నా నీ అర్బాటం, నీ అర్ధబలం అంగబలం ఉపయోగిస్తున్నావు. ప్రజలు గమనించరా? ఈరోజు నీవు ఎంత ఖర్చు పెడితే నీ మీద ప్రజల గుండెల్లో పేరుంటే నీ ఓడిపోవడం ఎందుకో ఓడిపోతావే. ఈరోజు మాకు మాకు మా ఊర్లో చిచ్చులు పెట్టి వర్గాలు చేసి ఒకటి తప్పితే ఇప్పుడు ఇప్పుడు ఆయన మంచిగా చేసిండు. T R S B R S party mandal party president ఈయనే ఉన్నాడు ఇక్కడనే, యారా రమేష్. పార్టీలోకి ఎందుకు చేయండి కాంగ్రెస్ లా? నీవు కరెక్టే ఉంటే, నీ సేవా కార్యక్రమాలు కరెక్టే ఉంటే, నీకు సంబంధించిన ఎనిమిది సంవత్సరాలు నీ ఎమ్మడి ఉన్నాడు. ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి రావడం ఎందుకు? ఎందుకంటే నీది నీ జాతకం మొత్తం తెలిసింది కాబట్టే మా ముదిరాజులు ఏకంగా, ఎందుకంటే కలిసి ఉండే పరిస్థితులు లేవు. ఒకరు ఆయనకు చెప్పాలి, ఒకరు ఈయనకు చెప్పాలి, అంటే దూరం కావాలి. నీకు మాత్రం మేము పని చేయాలి. మాట్లాడే విధానం ఫస్ట్ మార్చుకోండి. నీవు ట్రస్టు అధినేతవై ఉండి ఈ రోజు ప్రోటోకాల్ ప్రకారంగా నువ్వు కట్టించిన బిల్డింగ్లకు గౌరవంగా అధికార పార్టీ ఎమ్మెల్యేని కానీ ఎమ్మెల్సీని ఒక మంత్రిని కానీ నేను కట్టిన సార్ ఓపెనింగ్ రాండి అని చెప్పి నువ్వు పిలిపించి కార్యక్రమం చేపించి ఉంటే నీకు ఈ రోజు పబ్లిక్ ఆదరణ ఉంటుండే. నీవేదో నలుగురు ఒక ఇరవై ముప్పై బండ్లను ఎంబడేసుకుని ఏదో ప్రెస్ మీట్ వచ్చి పోయినంత మాత్రాన ఒరిగేది ఏమీ లేదు. రేపటి నాడు కూడా ఒరిగేది ఎట్టి పరిస్థితులు కూడా నీకు ఏది ఒరగదు. ఇంకొకసారి అవాకు చవాకులు పేలుతే నీకు ధీటుగా తాడూరు మండలంలో మండల కాంగ్రెస్ పార్టీ తరఫున తగిన బుద్ధి చెప్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.